నేను అడుగుతున్నది ఇవాళ నిండు మనసుతో సంపూర్ణంగా ఆశీర్వదించమని చెప్పి వచ్చిన నేను. మోడీ గారి గురించి నాకంటే ఎక్కువ మీకు తెలుసు. 10 ఏళ్ళు మోడీ గారు జనరల్గా ఒక వార్డు మెంబర్ అవుతాడు కంటోన్మెంట్లో. ఫస్ట్ 5 సంవత్సరాల తర్వాత కొంతమంది దూరం అవుతారు, కొంత యాంటీ ఇన్కంబెన్స్ అంటారు. ఫస్ట్ టైం గెలవడం తేలిక, ఎందుకంటే మనకు ఏదో వేవుల టక్కన గెలుస్తాం మనం. సెకండ్ టైం ఓటేసేటప్పుడు మాత్రం ప్రజలు ఆచి తూచి ఓటేస్తా అంటారు. ఇక ఈయన ఫోన్ చేస్తే ఎత్తిండా, నమస్కారం పెడితే నమస్కారం పెట్టిండా, ఏదైనా పని చెప్తే చేసిండా, ఇవన్నీ లెక్కలోకి వస్తాయి. అంటే 5 సంవత్సరాల కాలం పాటు ఓట్లు వేసినటువంటి విజ్ఞులుగా, ప్రజలుగా, బాధ్యత కలిగిన వాళ్ళుగా వాళ్ళు నాయకులు జోకుతారు, ఈయనకు మళ్ళీ మనం ఓటు వేయచ్చలేదని చెప్పి. అంటే రెండోసారి నచ్చితే ఓటు వేస్తే, లేకపోతే బండకేసి కొడతారు. కానీ ఇక్కడ సంకీర్ణ రాజకీయాలే ఈ దేశానికి దిక్కు అని చెప్పి ప్రజలు ఒక రకమైన నిరాశలో ఉన్న సందర్భంలో సంకీర్ణ రాజకీయాలకు ఆస్కారం లేదు. నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా అన్ని రాష్ట్రాలలో ఒక రోల్ మోడల్గా పరిపాలించినట, అభివృద్ధి చేసినట, ఆ రోల్ మోడల్, ఆ డెవలప్మెంట్ దేశానికి వస్తుందని చెప్పి భావించి ఇవాళ కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు 273 సీట్లు ఇచ్చి సంకీర్ణ రాజకీయాల శకానికి పాతరేసి ఒక స్టేబుల్ గవర్నమెంట్ అందించింది ఈ దేశ ప్రజానీకం నరేంద్ర మోడీ గారికి. 5 ఏళ్ళు పాలించిండు. మీకు తెలుసు, అధికారంలోకి రావడానికి పార్టీలుగా అన్ని రకాల అడ్డదారులు తొక్కుతారు, అనేక రకాల అలవి కాని హామీలు కూడా ఇస్తారు. ఎందుకంటే అధికారమే పరమాధిగా జీవించే పార్టీలు నాయకులు ఆ పని చేస్తారు. కానీ మోడీ గారు మాత్రం ఎక్కడ 5 సంవత్సరాల తర్వాత ఏ ఒక్క అలవి కాని హామీలు ఇచ్చి ఫ్రీ బీస్ అనే పద్ధతి బంద్ పెట్టి నేను మీ బిడ్డగా 5 ఏళ్ళు నా పరిపాలన చూసిండ్రు, మరోసారి నాకు ఆశీర్వదించమని చెప్పి కోరిండు ఆయన. కోరితే 273 సీట్లున్న భారతీయ జనతా పార్టీ ఎలోన్ 303 సీట్లలో మరింత స్టేబుల్ గవర్నమెంట్ అందించింది. ఇవాళ వారు అడుగుతున్నారు, నా 10 సంవత్సరాల పనితనం చూసిన తర్వాత ఈ భారతమాత మట్టి బిడ్డగా భారత ప్రజలారా మీరు నన్ను ఆశీర్వదించమని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఈ దఫా నాకు మీరు ఇచ్చే కాంప్లిమెంట్ 370 సీట్స్ బీజేపీకి ఇవ్వండి, 400 సీట్లు పైబడి నా కూటమి గెలిపించమని చెప్పి కోరుతున్నాను.
నేను ఒకటే గుర్తు చేస్తున్నా ఈ సందర్భంగా, డెవలప్మెంట్ అనేది రోడ్లు వేయడం, ఎయిర్పోర్ట్లు కట్టడం, ఇవాళ రైల్వే స్టేషన్లు కట్టడం అదొక ఆస్పెక్ట్. దాంట్లో కూడా పక్కకే ఉండే మీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దుర్గంధం. ఇప్పుడు ఊరికి పోవాలి ట్రైన్ కంటే పందికొక్కులు, ఎలుకలు, కంపు వాసన, ఈగలు, దోమలు, ఆ ఉన్న సేపు మొత్తం ముక్కు మూసుకున్నటువంటి సందర్భంలో ఇవాళ దేశంలో రైల్వే స్టేషన్లు ఎట్లున్నాయో మీరు ఒకసారి చూడండి. రైల్వే స్టేషన్ ఎట్లున్నాయో మీరు ఒకసారి చూడండి. ఇవాళ 600 కోట్ల రూపాయలతోటి నా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, 400 కోట్లతో కాచిగూడ రైల్వే స్టేషన్, 350 కోట్లతో నాంపల్లి రైల్వే స్టేషన్, ఇవాళ ఎయిర్పోర్ట్ అని తలపించే పద్ధతులు ఇలా కట్టబోతున్నాం. ఇలా మనకంటే తెలియదు, అంటే పేదవాడి కన్నీళ్ళు ఎట్లుంటాయో చవి చూసిన బిడ్డగా, దుఃఖాన్ని అనుభవించిన బిడ్డగా ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటాడు, మా అమ్మ 10 ఇండ్లల్లో అంట్లు తోమితే పెరిగిన బిడ్డను నేను అని, మా నాన్న రైల్వే స్టేషన్లో చామితే ఆ కప్పులు అందించిన బిడ్డనని చెప్పి, గక్కడి నుంచి వచ్చిన అని చెప్పి ఏదో చెప్తాడో గక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఇవాళ దేశములో నా ఆడబిడ్డలు ఇవాళ గీ కాలంలో కంప్యూటర్ యుగంలో, రాకెట్ సైన్స్ యుగంలో, ఇవాళ గింత అభివృద్ధి చెందిన యుగంలో కనీసం టాయిలెట్స్ లేక బహిర్భూమికి పోవాలంటే ఇవాళ చెంబు పట్టుకొని బయటికి పోయేటువంటి నా ఆడబిడ్డల ఆత్మగౌరవానికి పరిష్కారం చూపిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ప్రతి గ్రామంలో ఏ ఇంట్లో కూడా టాయిలెట్ లేకుండా ఇవాళ లేని పరిస్థితి అది గుర్తుపెట్టుకోండి. అది ఎన్ని కోట్ల రూపాయలు అనేది important, concern is most important. నీ చూపెట్టి వైపు ఉన్నది, నువ్వేం ఆలోచిస్తున్నావు దానికి తార్కాణం అది. చాలామంది మోడీ గారు వస్తే ఏమొస్తుంది, మత కలహాలు వస్తాయి అంటారు. మోడీ గారు వస్తే అల్లకల్లోలం అయింది అంటారు. కానీ మోడీ గారు వస్తే అల్లకల్లోలం కాలేదు. నా సాయిబాబా గుడి దగ్గర పేలిన బాంబుల మూతలు లేవు ఇలా హైదరాబాద్లో. నా గోకుల్ చాట్ దగ్గర సంతోషంగా తింటున్నటువంటి ఆ ప్రజల ఆర్తనాదాలు లేవు ఇక్కడ. ఇవాళ ఎక్కడ కూడా మెటల్ డిటెక్టర్లు లేవు ఇవాళ షాపులలో. ఇవాళ స్వేచ్ఛగా ఇవాళ వ్యాపారం చేసుకునే పరిస్థితి వచ్చింది దేశంలో, ఎక్కడ లేదు. ఇలా ప్రపంచంలో టెర్రరిస్టులు ఎక్కడన్నా వెంటాడి వేటాడతామని చెప్పిండు మోడీ గారు. టెర్రరిస్టులకు సపోర్ట్ చేసే దేశాలతో మా బంధం ఉండదని చెప్పిండు మోడీ గారు. ఇవాళ ఎక్కడి ఆనాటి వెతలు, ఇవాళ ఎక్కడి ఇవాళ కాన్ఫిడెంట్గా జీవించే పద్ధతి. పాకిస్తాన్, బలూచిస్తాన్ ఏమంటున్నారు అక్కడ ప్రజలు? నా బలూచిస్తాన్ కూడా భారత్లో భాగమైతే బాగుండు అంటున్నారు. ఇవాళ అక్కడ ఊరేగింపులు తీస్తున్నారు. అక్కడ నా పీఓకేలో ఉన్న ప్రజానీకం ఇన్నాళ్ళు ఏదో అయిపోయింది, కానీ మేము ఇక్కడే ఉండాలని చెప్పి కోరుకుంటాను. ఒకే దేశం రెండు చట్టాలతో ఆనాడు జమ్మూ అండ్ కాశ్మీర్ ఎక్కడ మాట్లాడినా దాని ప్రస్థానం ఉండేది. అలా 370 ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమని చెప్పి చాటి చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ గారు.
పరాయి పాలకులు ఇవాళ చరిత్ర మర్చిపోతే మర్చిపోయేది కాదు, అది చరిత్ర లేకుండా వర్తమానం లేదు. పరాయి పాలకులు దాడులు చేసినప్పుడు, మనల్ని కబలిస్తున్నప్పుడు మొట్టమొదటి చేసే పని వాళ్ళు మన స్త్రీలను చెరబడతారు. వాళ్ళు మన స్త్రీలను చెరబడతారు. వాళ్ళు మన సంస్కృతిని, సాంప్రదాయాల ఆనవాళ్ళు లేకుండా ధ్వంసం చేస్తారు వాళ్ళు. అలాంటి ధ్వంసం చేయబడ్డ అనేక ఆలయాలు ఉండొచ్చు, అనేక సంస్కృతులు ఉండొచ్చు. అందులో ఒకటి మనం పూజించే అయోధ్య రామ మందిరం. 500 ఏళ్ళైనా కూడా పట్టించుకోలేవరు, అబ్బో ఇదెట్లా అన్నారు. కానీ సర్వోన్నత న్యాయస్థానాన్ని తీర్పిస్తే తీర్పు ఉన్నప్పటికి కూడా అన్ని మతాల ప్రజానికాన్ని ఒప్పించి మెప్పించి ఇవాళ రామ మందిరాన్ని కట్టించి భారత జాతి సంస్కృతిని సాంప్రదాయాన్ని అందించిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఇక్కడే కాదు, ఇవాళ UAE, United Arab Emirates లాంటి దేశాలలో, అరే మీ దేశంలో పరాయి దేశస్తులు జీవిస్తున్నారు, వాళ్ళకు పూజ చేసుకునేటువంటి మందిరం కావాలి, మీరు ఎట్లయితే మీరు పూజలు చేస్తారో, మీ విశ్వాసాలు కాపాడుకుంటారో, పరాయి దేశస్తులు కూడా కాపాడాలి. ఇవాళ గ్లోబ్ ప్రపంచమే ఒక విలేజ్ లాగా మారిపోయిన ఈ సందర్భంలో ఇంకా సంకుచితంగా ఉండదని చెప్పి మెప్పించి అక్కడ కూడా భూమి అడుక్కొని ఇవాళ ఆ దేశంలో గుడి కట్టించి మన సాంప్రదాయాన్ని నిలిపినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ 1947, 1947, 2014, ఇవాళ ఈ దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్లు జస్ట్ 75, ఇవాళ నిర్మించబడే ఎయిర్పోర్ట్లు 150 పైన. నక్కకు నాగలకు తేడా ఉంటుంది అనేక రంగాల్లో. నేషనల్ హైవేస్ ఇలా మీరు చూడండి, ఎక్కడికి పోయినా హైదరాబాద్ నుంచి ఎక్కడికి పోయినా కూడా మీరు అనుకునే మొన్న హైదరాబాద్లో నిర్మిస్తున్న ఈ ఫ్లైఓవర్లని కేసీఆర్ నిర్మించినేమో కేటీఆర్, నో, ఇవన్నీ నిర్మిస్తున్నది కేంద్ర ప్రభుత్వం. పెద్ద పెద్ద నగరాలలో గంటల తరబడి ప్రజలు అలసిపోతున్న ట్రాఫిక్లో ఆ ట్రాఫిక్ని is out చేయాలన్నటువంటి కాన్సెప్ట్లో ఇవాళ ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తుంది ఇవాళ.